Star SPY NEWS కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ భవ్య. ఈరోజు ముఖ్యాంశాలు.
డివిజన్ కుటుంబ సభ్యులకు నమస్కారం. నేను మాజీ కార్పొరేటర్ గొట్టిముక్కుల ఉమారాణి. కేంద్ర మంత్రివర్యులు, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ అన్న గారి నాయకత్వంలో బీజేపీ పార్టీ నుండి కార్పొరేటర్ గా పోటీ చేస్తున్నాను. గతంలో నేను కార్పొరేటర్ గా పోటీ చేసినప్పుడు డివిజన్ అభివృద్ధికి ఎంతో కృషి చేయడం జరిగింది. ఇప్పుడు సంజయ్ అన్న సహాయ సహకారాలతో కార్పొరేటర్ గా డివిజన్ ని అభివృద్ధి చేసే దిశగా మరియు అందరికీ అందుబాటులో ఉండు ఉంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలను అందిస్తూ డివిజన్ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాను. మీ అమూల్యమైన ఓటు కమలం పువ్వు గుర్తుపై వేసి గెలిపించి ఆదరించాలని కోరుకుంటున్నాను. సదా మీ సేవలో గొట్టిముక్కుల ఉమారాణి వెంకటరమణ. జై శ్రీరామ్.
యాభై నాలుగో డివిజన్ కుటుంబ సభ్యులకు నమస్కారం. మా డివిజన్లో మెయిన్ సమస్య వచ్చేసి నల్ల నీరు. నల్ల నీరు వచ్చేసి మొత్తం డ్రైనేజ్ వాటర్ కలుషితం అవుతుంది. ప్లస్ అది ఒక టైం అంటూ ఉండదు నీళ్ళకు, ఒక టైం ఉండదు. స్కూల్లో పోయేటోళ్ళకు, జాబ్స్ చేసే వాళ్ళకు బాగా ఇబ్బంది అవుతుంది. ఇట్టి సమస్య మేము రాగానే ఫస్ట్ సమస్య అది తీరుతామని మీకు హామీ ఇస్తున్నాం. అట్లనే అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఒకటి ఉంది, అది మొత్తం జామ్ అయిపోయింది. అది జామ్ అయి ఫెయిల్యూర్ అయిపోయింది. మొత్తం బురద అనేది బయటకు వచ్చేస్తుంది. డ్రైనేజ్ వాటర్ కానీ అంతా మొత్తం రివరేషన్ మొత్తం బయటకు వచ్చి మురుగు మురుగు కంపులు వేస్తున్నాం. ఎక్కడ పడితే అక్కడ రోడ్ల పైకి వచ్చడం, దాన్ని గతంలో ఉన్న వాళ్ళు పట్టించుకోలేదు. అదొకటి సమస్య, దాన్ని కూడా మేము తీరుస్తాం, అది మీ అందరికీ హామీ ఇస్తున్నాం. అలాగే స్ట్రీట్ లైట్లు అవి ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో అది కూడా కరెక్ట్ రావు. పోయినాక మనం కాంపిట్ చేస్తే నెల రోజుల వరకు కూడా వేసే వాళ్ళు దిక్కుండరు. అక్కడ ఏదైతే స్విచ్ బోర్డు ఉంటుంది అది మొత్తం బర్న్ అయిపోయింది. నేనే రెండు మూడు సార్లు పోయి వేసి వచ్చాను ప్లగ్ లైట్లు టైం పోయి. అలాగే మీకు ప్రతి వేళ అందుబాటులో ఉంటూ, గతంలో మేము ఎలా ఉన్నామో ఇప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటూ, మేము పదవిలో ఉన్నా లేకున్నా ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్లైన్లో ఉన్నట్టుగానే ఉన్నాం. మీకు అందరికీ ఫోన్ చేస్తే మీ ఇంటి ముందు వాళ్ళే మీ యొక్క సేవ సేవకుని సేవకురాలుగా మేము కుమారానికి ఒక్కసారి అవకాశం కల్పించాలని మా డివిజన్ కుటుంబ సభ్యులందరూ ఆదరించి మరొకసారి ఆశ్రయించి కమలంపు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీ గెలిపిస్తే ఎల్లవేళలా మీకు సదా సేవలో ఉంటానని, సదా మీ సేవలో గొట్టిముక్కుల వెంకటరమణ ఉమారాణి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
యాభై నాలుగో వార్డు సభ్యులందరికీ నమస్కారములు. యాభై నాలుగో నామినేషన్ పదవిగా, కార్పొరేటర్ నామినేషన్ పదవి గొట్టిముక్కల ఉమారాణి గారు మీ ముందుకు రాబోతున్నారు. బీజేపీ తరపున కమలం పువ్వు గుర్తుకు పోటీ చేస్తున్నారు. తనను మనందరము భారీ భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నా. ఇక్కడ అక్కయ్య లాస్ట్ టైం కూడా మనకి కార్పొరేటర్ గా చేసింది. అన్ని పనులు మనకు దగ్గరుండి చూసుకుంది. ఎనీ టైం మన దగ్గరికి వచ్చి ఇప్పుడు కూడా మనందరము కులమత వర్గ భేదాలు లేకుండా అందరికీ సపోర్ట్, మనం అందరము సపోర్ట్ చేసి అక్కయ్యను పువ్వు గుర్తుకేసి, పువ్వు పువ్వు గుర్తుకే మనం ఓటేసి గెలిపించాలని మేము కోరుకుంటున్నాం.
Once a spy, always a spy.